రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి, అంటే ఇంకా పగ్గాలు చేపట్టలే, ఫలితాలు వచ్చిన దగ్గర నుండి ఈ తెలుగుదేశం జనసేనకు సంబంధించి గూండాల్లాగా రౌడీల్లాగా పెద్ద చిల్లరెదవలు రోడ్ల మీద కత్తులు పట్టుకొని కొడవళ్ళు పట్టుకొని స్వైర విహారం చేసుకుంటూ సుత్తులు పట్టుకొని తలలు పగలు కొట్టుకుంటూ పోలీసులు చేతగానే వాళ్ళగా నిలబడి చేతులు కట్టుకొని ఉంటే వాళ్ళ వాళ్ళని సాక్షులుగా పెట్టుకొని ఒక వికృత క్రీడ హింసాయుతమైన పనులకు ఏ విధంగా పూనుకున్నారో మనం చూసాం. ఈ విధంగా నెక్స్ట్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల మీదకు పడి ఎంత పైశాసిక ఆనందాన్ని పొందుతున్నారో మనం చూసాం. అని నిన్ననే మనం మాట్లాడుకున్నాం. షర్మిల గారు, ఈ షర్మిల గారికి కాసింతైనా కనుక బుద్ధి అనేది ఉండదా వీళ్ళకు? కనీసం ఒక పార్టీ అధ్యక్షురాలుగా కండెమ్ చేయలేరా? మీ వైఎస్ఆర్ వైఎస్ఆర్ బిడ్డ వైఎస్ఆర్ బిడ్డ అంటారు, కనీసం అంత దారుణాలు జరిగితే స్పందించరు కానీ స్పందించలేరు. అటు ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీఏ వాళ్ళు చేస్తున్నారు కదా, మరి వాళ్ళకు వ్యతిరేకించే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఇంత నోటికి ప్లాస్టర్లు వేసుకొని ఉండడం ఏంది అని మనం నిన్న ఈమె గురించి కూడా మాట్లాడుకున్నాం. సో మొత్తం మీద ఈరోజు అయితే ఒక ట్వీట్ వేశారు. ఆ ట్వీట్ చూసిన తర్వాత అనిపించింది, అయ్యయ్యో షర్మిల గారికి ఎంత కష్టం వచ్చి పడింది. చంద్రబాబును పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా విమర్శించే ధైర్యం లేక, ధైర్యం అని కాదు, ఏం డీలింగ్స్ ఉన్నాయో మనకు తెలియదు కదా ఇంటర్నల్గా, అట్లా చేయలేక ఇటు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ఈ విధంగా చేస్తూ ఉంటే సైలెంట్గా ఉంటే ఇంకెవరైనా ఎన్ని తిడతారు అని చెప్పి ఆ భయం. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా దీన్ని కండెమ్ చేయకపోతే ఎట్లా అని చెప్పి వాళ్ళ పార్టీ శ్రేణుల నుంచి ఆమెకి వెళ్తున్నటువంటి ఏమంటారు ఒక రకమైనటువంటి ప్రెజర్, ఇవన్నీ కలగలిపి ఒక ట్వీట్ వేశారు. ఎంత కష్టం వచ్చిందో పాపం. ఆ ట్వీట్ మాత్రం అబ్బా భలే అందంగా వేశారు షర్మిల గారు. వైఎస్ఆర్ విగ్రహాల మీదట అల్లరి మూకలు అట. ఎవరు? అల్లరి మూకలు చేస్తున్నటువంటి దాడులు ఇవి వికృత, ఇది ఒక వికృత రూపానికి నిదర్శనం ఇవి. సో మిక్కిలి శోచనీయం, ఇది పిరికి పందల చర్య. ఈ రౌడీ మూకల ఈ రౌడీ మూకల చేష్టలను ఖండించాల్సిందే అని చెప్పి అంతే ఆ విధంగా ఇటువంటివి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. తెలుగువారి గుండెల్లో గూడు కట్టుకున్న రాజశేఖర గారి విగ్రహాలు ఇలా చేస్తారా అని చెప్పి ఆమె ఒక ట్వీట్ చేశారు. ఎవరంట? అల్లరి మూకలట. ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? ఓ పని అయితే అయిపోతుంది కదా. మీరు కూడా ఎటు ఆ జనసేన టీడీపీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే ఎవరో అన్ని చిల్లర చిల్లర పోస్టులు పెడుతున్నారు కదా, కళ్ళ ముందు కనిపించే ప్రతిదీ ఒక ఫేక్ అని రాసుకుంటూ పోతున్నారు. ఒక అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో అంత చిల్లరగా ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారో నాది లేదు. కళ్ళ ముందు కనిపించేటివి నా మీద జనసేన వాళ్ళే, కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ వాళ్ళ వర్గంలో ఉన్న జనసేన నా మీద దాడి చేసింది అని వర్మ చెబితే, అది కూడా అదే విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెబితే ఇది ఫేకు వైసీపీ గుండాలు చేశారని చెప్పి జనసేన వాళ్ళు ట్వీట్ చేస్తున్నారు. ఇంత నీచంగా. మరి షర్మిల గారు మీరు అదే పని చేసి ఉండొచ్చు కదా, వైసీపీ వాళ్ళే చేస్తున్నారు రాజశేఖర్ గారి మీద అని సరిపోయేది కదా. అల్లరి మూకలంట టీడీపీ వాళ్ళ జనసేన వాళ్ళ పేరు పెట్టలే, ఆ పని కానీ చేయలేకపోతే ఈ ట్వీట్ ఎందుకమ్మా సార్? ఎవరు చేస్తున్నారో చెప్పలేకపోతే మీకు ఎందుకమ్మా ట్వీటు? వాళ్ళకు వ్యతిరేకంగా అంత కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజకీయం చేయలేకపోతే పోయి ఆ టీడీపీ కండువాన జనసేన కండువాన కప్పుకోవచ్చు కదా అని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంటూ ఉన్నారు. మనకేం సంబంధం కానీ ఆమె ఏ పార్టీలను వండుకొనియండి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంటున్నారు. వెళ్ళి మరి టీడీపీలో జనసేన కండువా కప్పుకోవచ్చు కదా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా రాష్ట్రానికి. అటు ఎన్డీఏ వాళ్ళు అంత దారుణాలు చేస్తూ ఉంటే పేరు పెట్టి విమర్శలు చేయలేకపోతే మీకు ఎందుకమ్మా రాజకీయం అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. అండ్ కొందరు వైసీపీ వాళ్ళేమో ఏ నువ్వు ఊకా అమ్మ చేసేదంత చేసి ఇప్పుడు చిత్త అంటున్నావు అంటున్నారు. ఏమంటున్నారు? చిత్త అంటున్నావు అంటున్నారు. చేసేదంతా చేసి కక్కాల్సిన విషయం అంతా కక్కి మరి ఇప్పుడు రాజశేఖర విగ్రహాలు అట్లని ఇట్లని మళ్ళీ ఇప్పుడు ఎందుకమ్మా ఈ పతీత్ కబుర్లు, ఏ ఊకమ్మ నువ్వు మళ్ళీ అనక అంటున్నారు. సో రకరకాల అభిప్రాయాలు. సో మొత్తం మీద అయితే అల్లరి మూకలంట ఎవరో మరి వాళ్ళు, మరి నాకైతే తెలియదు. అందుకే అన్న ఈమె ట్వీట్ చేసే ఎన్ని కష్టాలు వచ్చాయి పాపం అని.